మొత్తం మునిగిపోయిన విజయవాడ నగరం. విజయవాడలో బుడమేరు విలయం అయితే సృష్టించింది. మీరు ఇక్కడ చూడొచ్చు, నగరం అంతా కూడా నీటితో నిండిపోయిందనమాట. ఇదంతా కూడా విహంగ వీక్షణం ద్వారా తీసిన ఫొటోస్ అన్నమాట. మొత్తం సిటీ అంతా కూడా నీటితో నిండిపోయే పరిస్థితి అయితే వచ్చింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి కాలనీ కూడా, ఏ కాలనీని చూసుకున్నా కూడా నీటితో నిండిపోవడం అయితే జరిగింది. ఏ కాలనీ అన్నా కూడా నీటితో అయితే నిండిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా సిటీ మొత్తం విజయవాడ సిటీ అంతా కూడా ఇలా నీటిలో నిండిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఎక్కడికక్కడ నడలేని పరిస్థితి అనమాట. మొత్తం నీటితో నిండిపోవడంతో అపార్ట్మెంట్లో అవ్వచ్చు కావచ్చు, ఇళ్ళలో వారు కావచ్చు, బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదనమాట. సో ఈ విధంగా విజయవాడ అంతా కూడా నిండిపోవడంతో భారీగా అందరూ కూడా విరాళాలు అయితే ఇస్తున్నారు. అందుకే హెలికాప్టర్లో, డ్రోన్ల ద్వారా ఫుడ్ అయితే సరఫరా చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఇది కోలుకోవడానికి కనీసం ఒక వారం రోజుల సమయం అయితే పడుతుందని చెప్పేసి అంటూ ఉన్నారన్నమాట. సో ఇది ప్రజెంట్ ఏపీలో భారీ వర్షాల కారణంగా మునిగిపోయిన పట్టణం అన్నమాట విజయవాడ. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.